హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. కొద్దిసేపటి క్రితం నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ నియోజకవర్గంలో నంగి దేవేందర్ రెడ్డి గారి పైన, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అయినటువంటి నంగి దేవేందర్ రెడ్డి గారి పైన బీఆర్ఎస్ కార్యకర్తల దాడి. మల్లన, నాకు అర్థం కాలేదు, ఇప్పుడు ఈ దాడిని ఎట్లా తీసుకోమంటావు? ఇక్కడ ఏం చేయాలో అర్థం కాక కొట్టుకుంటున్నావయ్యా. ఇదొక రెడ్డి బిడ్డ పైన జరిగిన దాడి అనమంటావా, లేదు కాంగ్రెస్ నాయకుని పైన జరిగిన దాడి అనమంటావా? కొట్టుకుంటున్నాం ఇక్కడ ఏం అర్థం కాక. ఇప్పుడు దీనికి సమాధానం మా మల్లనే చెప్పాలి. రెడ్డి బిడ్డ పైన దాడి జరిగింది కాబట్టి మొత్తం రెడ్డి సమాజం పైన దాడి జరిగింది, మా రెడ్లని ఓరుస్తలేరు, మా రెడ్లని తెలంగాణలో పైకి రాణిస్తలేరు, పేద రెడ్డి బిడ్డల గొంతు నొక్కుతున్నారు, మా రెడ్లంటే ఎవరికి పడతలేదు, ఇది రెడ్డి జాతి పైన జరిగిన దాడి. ఇదే కదా నువ్వు చెప్పేది. నిన్నటిదాకా బీసీ జాతి బీసీ జాతి అన్నావు. ఇప్పుడు మేము ఇట్లే కదా ఏడవాలి. కొంచెం మా మల్లన్న ట్రైనింగ్ ఇస్తే, మా చింతపండు నవీన్ అన్న ట్రైనింగ్ ఇస్తే దేవన్న కూడా ఇట్లా పోయి కూర్చొని ఏడుస్తాడట రెడ్ల పైన జరిగిన దాడి అని. ఏమన్నా అర్థం ఉందా? ఇప్పుడు ఆలోచించు మల్లన్న. ఇదే వార్త గురించి నువ్వు నీ QNews లో ఏం చదువుతావో వినాలని ఉందయ్యా. నంగి దేవేందర్ రెడ్డి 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 పైన జరిగిన దాడి అంటే రెడ్లను అనగదొక్కుతున్నారు, రెడ్లను కొడుతున్నారు. నీకు విషయం తెలుసా, కొట్టిన వాళ్ళందరూ బీసీలేనట. బీసీలు అందరూ కలిసి మేము కట్టే పన్నులు తీసుకొని మేము పెట్టే తిండి తినుకుంటూ మమ్మల్ని కొడుతున్నారు. ఇదే కదా ఇప్పుడు మేము మాట్లాడాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే కదా మేము మాట్లాడాల్సింది. ఒక అమాయకమైన పేద రెడ్డి బిడ్డ పైన అణగారిన వర్గాలైనటువంటి బీసీ ఎస్టీ ఎస్సీల దాడి, కల్వకుంట్ల ఫ్యామిలీ దాడి, ఒక రెడ్డి బిడ్డ పైన కల్వకుంట్ల ఫ్యామిలీ దాడి, ఇదే కదా మేము మాట్లాడాలి. చింతపండు నిన్నే అడుగుతున్నాం, నిన్నటిదాకా లబో దీపోమన్నావు కదా, కనీసం నీ మీద చిన్న దెబ్బన్న పడ్డదా? నీ కార్యాలయం ఏదో పగిలింది, నువ్వేదో నోటికొచ్చినట్టు మాజీ సీఎం గారి కూతుర్ని అదే జాగృతి కల్వకుంట్ల కవిత మీద నోరు వారేసుకుంటే ఆమె మనుషులు వచ్చి నిన్ను కొట్టిండ్రు. అది వేరే విషయం. ఇంకా అది కూడా నిన్ను కొట్టలేదు, నీ ఆఫీస్ని మాత్రమే కొట్టిండ్రు. అదే ఒక రెడ్డి బిడ్డ, పేద రెడ్డి బిడ్డ గల్ఫ్ కార్మికులకు జరిగినటువంటి అన్యాయం గురించి ప్రశ్నించడానికి అని పోతే ఆయన మీద దాడి చేస్తారు. ఈ దాడిని మేము ఎట్లా తీసుకోవాలి ఇప్పుడు? రేపు పొద్దున లేచి చలో రెడ్డి సమాజం మొత్తం లేవాలి, రెడ్డి సమాజం మొత్తం ధర్నాలు చేద్దాం, రాస్తారోకోలు చేద్దాం, దిష్టి బొమ్మలు దహనం చేస్తాం అంటున్నామా? కూర్చున్నాం. అందుకే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలా. అక్కడ జరుగుతుంది ఏంది? కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య జరిగినటువంటి గొడవ. మాకు అర్థం చేసుకునేంత సెన్స్ ఉండింది. మీకు విషయం తెలుసా మల్లన్న, చింతపండు నవీనన్న, అక్కడ దాడి జరిగిన తర్వాత ఫస్ట్ మేము మా దేవేంద్ర రెడ్డి అన్న కాల్ చేసి అసలు ఇష్యూ ఏంది, నీ తప్పేమన్నా ఉందా అని కనుక్కున్నాం. ఊరికే నోర్లు వారేసుకోలేదు.
అప్పుడు కూడా మేము ఆయనకి ఏం చెప్పినాం తెలుసా? ఏమన్నా ఉంటే ఇక్కడ మాట్లాడుకోవాలి కదా, మీరు ఆయన ఎమ్మెల్యే గారి సొంత ఊరికి ఎందుకు వెళ్ళారు, అది మన మిస్టేకే కదా అని ఉల్టా మా మనిషికి మేము బుద్ధి చెప్పుకున్నాం. ఇది రెడ్ల విఘ్నత. మాకు మా అమ్మా నాన్న నేర్పించినటువంటి సంస్కారం అది. ఆ ప్లేస్లో నువ్వుంటే ఏం చేస్తావు నువ్వు తెలుసా? అట్లా ఉరికించుకుంటూ నిన్ను గనక కొట్టేనా, జస్ట్ నీ ఆఫీస్ పైన దాడి చేసినందుకే మొత్తం వామ్మో వాయ్యో, నువ్వు ఒక్కడివేనా, మీ అమ్మ కూడా నా కొడుకును బతకనిస్తలేరు, నా కొడుకుని చంపేస్తున్నారు, నా కొడుకు మీద హత్యా ప్రయత్నం అట. ఏం మల్లన్న, బుల్లెట్లు కాల్చింది మీరు, 5 గవర్నమెంట్ బుల్లెట్లు వాడుకున్నారు, మీ మీద కనీసం చీమకాలంతా కూడా మిమ్మల్ని టచ్ చేయలేదు. అయినా నా ఫింగర్ మీద దాడి జరిగింది, నా ఫింగర్ మీద అటాక్ చేసిండ్రు, నాకు బ్లడ్ వచ్చింది, మా ఆఫీస్ మొత్తం బ్లడ్డే అన్నారు. జాగృతి కార్యకర్తలు కుక్కలు కొట్టినట్టు కొట్టిండ్రు, ఉల్టా మొత్తం మమ్మల్నే కొట్టిండ్రు, మా కార్యకర్తల పైన దాడి చేసిండ్రు. కవిత మనుషులు మొత్తం రెడ్లు వెల్మలే వచ్చి కొట్టిండ్రు మమ్మల్ని. అగ్రవర్ణాల అహం ఎక్కువైతుంది, అగ్రవర్ణాల వాళ్ళే వచ్చి కొట్టిండ్రు. ఇవన్నీ మాటలు మాట్లాడినావు కదా మల్లన్న. నేను కొట్టిన వాళ్ళల్లో ఎంతమంది రెడ్లు ఉన్నారో నాకు తెలియదు, కానీ ఈ రోజు మా రెడ్డి బిడ్డను కొట్టిన వాళ్ళు మాత్రం మొత్తం బీసీలేనండి. అయినా కూడా ఎక్కడ మేము బీసీల టాపిక్ తీయట్లేదు, వాళ్ళు మా తమ్ముళ్ళే. వార్త తెలిసిన వెంటనే ఫస్ట్ మా వానికే కాల్ చేసుకున్నాం, అసలు ఏం జరిగింది, ఎందుకు కొట్టిర్రు అని. మల్లన్న ఇప్పటికైనా ఇప్పుడు ఇంత జరిగితే కూడా మావాడి గురించి మేము మాట్లాడట్లేదు. ఎందుకో తెలుసా? అక్కడ ఏదో జరిగింది, అది రాజకీయ కుట్ర, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఏది జరిగినా కూడా కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు వెంటనే బీసీల పైన దాడి, బీసీల పైన దాడి. ఇప్పుడు కూడా మొత్తుకోవాలి కదా రెడ్ల పైన దాడి జరిగింది అని, ఎందుకు మొత్తుకోవట్లేదు? ఒక ఎమ్మెల్సీవి నీ హోదాలో నువ్వు మంచిగా ఉండక ఎంతసేపు రెడ్లు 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 అని. ఇప్పుడు హ్యాపీయా పగిలింది, మా ఒకటి మీకు కూడా పగిలింది. కానీ నీకు నీ అంత నీచులో మేము కాదు, నీలాగా మేము మాటలు జారము, చాలా పద్ధతిగా మాట్లాడతాము. నెక్స్ట్ ఏం చేయాలి, LawAndOrder ఏం చేస్తుంది, వీటి గురించి మేము మాట్లాడుకుంటాం. కేవలం మళ్ళీ నా నీకోసమే చెప్తున్నా. ఇప్పుడు అసలు మ్యాటర్కి వద్దాం. తెలంగాణలో ఏం జరుగుతుంది? LawAndOrder ఉన్నట్టా లేనట్టా? అసలు తెలంగాణలో ఒక ప్రభుత్వం ఉందా, పనిచేస్తుందా? ఆ ప్రభుత్వానికి ఎవరైనా భయపడుతున్నారా? ఏంది కొట్టుకోవడాలేంది, ఆఫీసుల మీద దాడి చేయడాలేంది, ఒక మనిషిని ఉరికిస్తూ కొట్టడం ఏంది చెట్టంత మనిషిని? బీజేపీ కార్యకర్త పైన దాడి, బీజేపీ కార్యకర్త న్యూస్ ఛానల్ పైన దాడి, మహా న్యూస్ పైన దాడి, ThinmarMallanna ఆఫీస్ పైన దాడి, ఈ రోజు NandiDevenderReddy పైన దాడి. ఈ దాడుల పరంపర ఎందుకు కొనసాగుతుంది? తెలంగాణలో పోలీస్ వ్యవస్థ లేదా? తెలంగాణలో న్యాయస్థానాలు లేవా? తెలంగాణలో LawAndOrder ఎక్కడ పోయింది? అసలు ఏం డ్యూటీ చేస్తుంది? ఈ రోజు నంగి దేవేందర్ రెడ్డిని కొట్టిన విధానం చూస్తేనైతే పోలీసులు దగ్గరుండి ఆయన ఇట్లా పట్టుకుని కొట్టిస్తున్నట్టు అనిపించింది మాకైతే చూస్తున్న వాళ్ళకి.
ఆయన దేనికోసం పోయిండు? ఏ ఆడపిల్లనన్నా కించపరిచిండా? ఎవరి కూర్చున్న ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసిండా? ఒక గల్ఫ్ బాధితుని కుటుంబానికి న్యాయం జరగలేదు, కావాలంటే మీకు ప్రూఫ్స్తో చూపిస్తాను, అదే ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడిచ్చి అనేసి వెళ్ళాడు. దానికి మీరు ఉరికించుకుంటూ కొడతారా? ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అసలు? అంటే మీరు రౌడీయిజం చూపిస్తున్నారా? ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ ఎదురు తిరిగితే మీ పరిస్థితి ఏంది? ఈ మనుషులు కొట్టడం ఏంది రాక్షసంగా? నాకు అర్థం కాదు. బలమున్న ప్రతివాడు కొట్టడమేనా? Cmrevanthreddy గారు ఏం చేస్తున్నారు? మొట్టమొదటిసారి ఎప్పుడైతే గిరీష్ దారమోని గారి పైన దాడి జరిగిందో ఆ రోజే అక్కడ కూడా సీసీ ఫుటేజ్ ఉంది, అన్ని వీడియోలు తీశారు, అన్ని టీవీలో వచ్చింది, అందరి ఫోన్లలో కనిపించినాయి. పెద్ద ఓ సాక్ష్యాల కోసం మీరేం టీములను వేయాల్సిన అవసరం కూడా లేదు. అది దొరికిన వాళ్ళని తీసుకెళ్లి లోపలేసి మక్కలేరు కదంతే. ఇంకొక కార్యకర్త ఒకవేళ నాయకుడు ఎగేసినా కూడా కార్యకర్త బయటకు రావాలంటే భయపడేవాడు. ఉస్కో అంటే పోతున్నారు, తన్ను వస్తున్నారు. వాళ్ళకెందుకు భయం లేకుండా ఇంత విచ్చలవిడిగా తయారవుతున్నారు? చిన్నగా ఏదైనా ఇష్యూ అయితే తీసుకెళ్లి లోపలేస్తారే, అలాంటిది ఇంత పెద్ద ఇష్యూ అయి మనుషుల మీద పడి కొడుతూ ఉంటే కూడా పోలీసు వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు? న్యాయస్థానాలు లేవా మనకు? కేసులు ఎందుకు పెట్టట్లేదు వాళ్ళపైన? ఒకసారి జరిగింది వదిలేశారు, అదే రెండోసారి జరిగింది మహా న్యూస్ పైన వదిలేశారు, మూడోసారి జరిగింది చింతపండు పైన వదిలేశారు. ఈ మూడు విషయాల్లో కూడా మేము పెద్దగా ఆలోచించడానికి పట్టించుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే వాళ్ళ సైడ్ కూడా మిస్టేక్ ఉందిలే అనుకున్నాం. ఫస్ట్ అంటే మీ వరకు రాలేదు, కంప్లైంట్ చేయలేదు, డైరెక్ట్ వెళ్ళి కొట్టిండ్రు. వాళ్ళు వెళ్ళి కొట్టు, వీడేదో అన్నాడట, వాళ్ళు ఏదో వెళ్ళి కొట్టిండ్రు, మాకేం తెలుసు అంటది గవర్నమెంట్ అయినా ఎవరైనా అడిగితే, ఏ పోలీస్ ఆఫీసర్ని అడిగినా కూడా. ఇప్పుడు వాళ్ళు కొట్టుకున్న తర్వాత అయితే మీ వరకు ఇష్యూ వచ్చింది కదా, వచ్చినప్పుడు ఒరే బాబు నువ్వు ఎందుకు ఆడపిల్లని కామెంట్ చేసినావు అని అతన్ని అడిగినారా? ఒకవేళ కామెంట్ చేస్తే మాకు కంప్లైంట్ చేయాలి కదమ్మా, నువ్వు ఎందుకు వెళ్ళి కొట్టినావు అని కొట్టిన వాళ్ళని అడిగినారా? ఒక కేసైనా పెట్టినరా? ఒక్కరినైనా మీరు భయపెట్టించినారా? మొదటి కేసు మొదటి ఇష్యూ జరిగినప్పుడే, మొదటిసారి గిరీష్ దారమోని గారి పైన దాడి జరిగినప్పుడే ఆ రోజే మీరు గనక చర్యలు తీసుకుంటే రెండవసారి మహా న్యూస్ పైన జరిగేదే కాదు. సరే మహా న్యూస్ పైన అయిపోయింది, వాడేదో నోరుందని చెప్పి వాగిండు, వాడేవో తమ్నేల్స్ పెట్టిండు, కేటీఆర్ గారి మనోభావాలు దెబ్బతిన్నాయి, కేటీఆర్ గారి కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి, వెళ్ళి కొట్టిండ్రు, రైట్, దానికి కూడా నేను ఏమనట్లేదు. అదే చర్య జరిగిన తర్వాత అయినా కూడా కొట్టిన వాళ్ళు ఎవరు అని వాళ్ళని మక్కలేరు కదా, అంటే ఇంకొకటి భయపడతాడు కదా. అంటే స్టైల్గా అఫీషియల్గా లోపలికి వెళ్ళి సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేస్తే అయిపోయిందా? నెక్స్ట్ చింతపండు పైన పడ్డారు. చింతపండును కొట్టిందంటే మన వీపు మొత్తం చింతపండు చేసినా తప్పు లేదు. నేను రెడ్డి అనో బీసీ అనో అనట్లేదు, ఒక ఆడపిల్లని పట్టుకొని కంచం మంచం అన్న మాట మాట్లాడిండు కాబట్టి ఆయన కొట్టినారు. ఆ వెంటనే కవిత వెళ్ళి కంప్లైంట్ చేసింది, ఈయన వెళ్ళి కంప్లైంట్ చేశాడు. కేసులు ఫైల్ చేశారా? కొట్టిన వాళ్ళ వీపులు చింతపండు చేసినారా?
దేనికి LawAndOrder? Friendly police అంటారా ఏమైనా? అంటే పోలీస్ స్టేషన్కి అఫీషియల్గా తెల్లబట్టలు వేసుకొని పోయి సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేసి అయిపోయిందా? ఆయనను కొడితే ఏం చేసిండ్రు, ఈయనను కొడితే ఏం చేసిండ్రు, నెక్స్ట్ చింతపండుని కొడితే ఏం చేసిండ్రు, ఇప్పుడు దేవేందర్ రెడ్డిని కొడితే ఏం చేస్తారు? అంటే మాకు పనిష్మెంట్ అంటూ లేదు, మాకు దోచింది మేము చేస్తాం. ఇది తెలంగాణలోని బీఆర్ఎస్ శ్రేణుల పనితీరు. ఇంకా ఎన్నిసార్లు, ఇంకా ఎన్ని చర్యలు చూడాలి, ఎన్నిసార్లు ఇదే రిపీట్ అవుతా ఉంటది. ప్రతిసారి ఒక 4 రోజులు ఏంటంటే కుక్కకి బొక్క దొరికినట్లు వాళ్ళకి దొరుకుతుంది. మొత్తం అన్ని మీడియాలో వేసుకుంటూ, అన్ని పేపర్లలో వేసుకుంటూ మాకు ఇంత స్టఫ్ ఇస్తున్నారు అంతే. మీరు ఇక్కడ ఎలాంటి చర్యలు అయితే జరగట్లేదు. ఇట్లా కొట్టుకుంటూ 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 పోతే ఎన్ని రోజులు ఈ కొట్టుకోవడాలు? నోరున్నోడు వాగుతాడు, బలం ఉన్నోడు కొడతాడా? ఎటు తీసుకెళ్తున్నారు మీరు తెలంగాణని? రేవంత్ అన్న ఇప్పటికైనా కొంచెం సీరియస్గా యాక్షన్ తీసుకొని మన రెడ్డోని పైన, మన రెడ్డి బిడ్డ పైన జరిగిందని నేను అనట్లేదు. NandiDevenderReddy గారితో మాకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నారు అన్నది కూడా మాకు అనవసరం. ఆయన అధికార పార్టీనా, ప్రతిపక్ష పార్టీనా, రెడ్డినా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా వదిలేయండి. ఒక వ్యక్తి పైన, ఒక పెద్ద మనిషి పైన 20 మంది కలిసి దాడి చేశారు. ఇమ్మీడియట్ గా దీనిపైన యాక్షన్ తీసుకోండి. వేముల ప్రశాంత్ రెడ్డి మనుషులంట అక్కడ క్లియర్ గా తెలుస్తోంది. అన్ని వీడియోలో కొట్టినోడు పోతుంటే తలపైన ఇట్లా కొడుతున్నారు. చిన్నపిల్లాడు ఆయన ఏమన్నా? అన్ని వీడియోలో వాళ్ళ మొహాలతో సహా, వాళ్ళ వాయిస్తో సహా విత్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. ఈ ప్రూఫ్స్ ని పట్టుకొని మీరు ఏ రకమైన చర్య తీసుకుంటున్నారో జనాలకి వెంటనే తెలియజెప్పాలి. లేదు మేము అట్లే లైట్ తీసుకుంటాము, తెలంగాణలో ఇవన్నీ కామను, ఈయనేదో అని ఉంటాడు, వాళ్ళేదో కొట్టి ఉంటారు, ఇలాంటి మాటలు చెప్పి టైం వేస్ట్ చేస్తాము అంటేనైతే ఖచ్చితంగా మాటకి మాట సమాధానం చెప్తారు. ఇప్పుడు వదిలేస్తారు అనుకుంటున్నారా? వాళ్ళు వచ్చి వీళ్ళపైన దాడి చేస్తారు, మొదటి ఘట్టం అయిపోయింది. ఇట్లే వదిలేస్తే వీళ్ళు వెళ్ళి వాళ్ళపైన దాడి చేస్తారు. ఎట్లాగో గవర్నమెంట్ ఏం చేయదు, పోలీస్ వ్యవస్థ ఏం చేయట్లేదు కదా. అంత దూరం రాకముందే వీలైనంత తొందరలో చర్యలు తీసుకొని ఇంకొకసారి ఎవరిపైనైనా దాడి చేయాలన్నా, ఒకవేళ వాళ్ళ నాయకులు దాడి చేయమని చెప్పినా కూడా కార్యకర్తలు బాబోయ్ మాకు ఈ కేసులు వద్దు, వాళ్ళ దెబ్బలు మేము తినలేము, పోలీసులు కొడతారు అన్న భయం ఉండేలాగా చూడండి. దీనికి ఏ రకంగా చెక్ పెట్టాలో రేవంత్ అన్నకి చాలా బాగా తెలుసు. ఇప్పటికైనా ఇలాంటి చర్యలకి చరమగీతం పాడితే తెలంగాణ ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు. లేదంటే రేపు పొద్దున్నేస్తే మళ్ళీ ఎవరిపైన దాడి చేస్తారో అని భయం భయంగా బిక్కు బిక్కు అంటూ బతకాల్సి వస్తుంది. Thank you.